ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై 3 నెలలుగా తేల్చండి అని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందండి. ఈ తీర్పును అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోయి కండవా కప్పుకుండే ఈ ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు గట్టిగానే సాకిచ్చింది. ఇది వ్యవస్థలు ఈ ఎమ్మెల్యేలు ఇట్లా చేసి ఈ వ్యవస్థకు సుప్రీంకోర్టు కూడా మంచి హెచ్చరిక చేసిందండి. హెచ్చరిక చేస్తే దీన్ని ఈ స్పీకర్ గారికి 3 నెలలు టైం ఇచ్చింది. దీంట్లో మీరు నిర్ణయించి నిర్ణయ అధికారము మీరు చేయాలి. అనర్హత పిటిషన్లు సమర్పించి 7 నెలలైనా స్పీకర్ నోటీసులు ఇవ్వడం ఏమిటి? హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పులో జోక్యము, డివిజన్ బెంచ్ తప్పిదనం సుప్రీంకోర్టు చెప్పిందండి. ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో వెలువడిన తీర్పు, ఈ కేసులో 3 నెలల్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి అనేది కూడా సుప్రీంకోర్టు స్పీకర్ గారికి సలహా ఇచ్చిందండి. స్పీకర్ గారు ఏమంటున్నారంటే 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చాము, సమాధానం ఇవ్వడానికి కొంత సమయం కోరారు. ఈ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు అంటున్నారండి. గడ్డం ప్రసాద్ కుమార్ గారు న్యాయ సలహా తీసుకొని కూడా ఈ ఎమ్మెల్యేల మీద ఏం చేయాలనేది కూడా స్పీకర్ గారు అంటున్నారండి. దీని మీద మన కేటీఆర్ గారు మాట్లాడుతూ, కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, సత్యం ధర్మం గెలిచింది, సుప్రీం తీర్పును గౌరవించి ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ వేటు వేయాలి, రాజ్యాంగం పట్టుకొని నీతులు చెప్పే రాహుల్ మాటకు కట్టుబడి ఉండాలి, 10 చోట్ల ఉప ఎన్నికలు ఖాయం అని మన కేటీఆర్ గారు అంటున్నారండి. కేటీఆర్ గారు అన్నట్లు సత్యం ధర్మం గెలిచింది అన్నట్లు తప్పు లేదు. ఎందుకంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఏ పార్టీలో గెలిచినా ఇంకో పార్టీకి పోయినా కూడా మనం దాన్ని తప్పులు పట్టాల్సిందే, అది కూడా తప్పే. ఎందుకంటే ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీలోకి పోతే ఎవరు దాన్ని మనం చూసుకుంటాం చెప్పండి, అది తప్పే కదా. కాబట్టి మన కేటీఆర్ గారు అన్నట్లు తప్పు లేదు. పార్టీ ఫిరాయించిన వాళ్ళ మీద మనకు తీసుకోవడంలో తప్పు లేదు. అయితే మన పార్టీ గారు మన కేటీఆర్ గారు ఏమంటున్నారు, సత్యం ధర్మం గెలిచింది, సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ వెంటనే అర్హత వేటు వేయాలి, రాజ్యాంగం పట్టుకొని ప్రజాస్వామ్య విలువలపై నీతులు చెప్పే రాహుల్ మాట కట్టుబడి ఉండాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు గారు అంటున్నారు. మంచిదే, తారక రామారావు గారు చెప్పడంలో కరెక్టే. మరి 2014లో మీరు అధికారం లేకొచ్చిన తర్వాత ఎంతమంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు? టీడీపీ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, సిపిఎంఎం, సిపిఐఏ, సిపిఎం కమ్యూనిస్టు ఎమ్మెల్యేలను, మాయావతి పార్టీ, ఆ పార్టీలో గెలిస్తే ఒక ఎమ్మెల్యేను మీరు తీసుకున్నారు. 2014లో అధికార తెలంగాణ వచ్చిన పనిలో మీరు 18 మంది టీడీపీ ఎమ్మెల్యేలను గెలుచుకొని ఎర్రబెల్లి దయాకర్ రావును రాయబారంగా పెట్టి ఆ ఎమ్మెల్యేలందరినీ మీ దగ్గర చేర్చుకొని టీడీపీ పార్టీని కూడా మీ పార్టీలో విలీనం చేసుకున్నామని అసెంబ్లీలో ప్రకటించారు. అప్పుడు సత్యం ధర్మం ఎక్కడుంది కేటీఆర్ గారు? అదే ధర్మం, సత్యం, ధర్మం మీరు చేసి ఉండింటే ఈ పొద్దు ప్రజలు మిమ్మల్ని హర్షించేవాళ్ళు. మీరు చేసింది అప్పుడు తెలియట్లేదా? 2014లో గెలిచి ఎంతమంది ఎమ్మెల్యేలు మీరు లాక్కున్నారు? కొత్తగా తెలంగాణ రాష్ట్రంలో మీరే కదా వీటికన్నిటికీ ఆజ్యం పోసింది. ఆజ్యం పోసి ఈ పొద్దు సత్యం ధర్మం గెలిచిందంటే ప్రజలు ఏ విధంగా నవ్వుకుంటున్నారో అర్థమైందారా మన కేటీఆర్ గారు? బీఆర్ఎస్ పార్టీ కూడా ఆలోచించుకోవాలా. కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు అని మనం అందరం వేలెత్తి చూపిస్తున్నామే. 2014లో మీరు గెలిచిన తర్వాత, 2023లో మీరు గెలిచిన తర్వాత ఇతర పార్టీ ఎమ్మెల్యేలను ఎలా లాక్కున్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు అందరిని లాక్కొని కాంగ్రెస్ పార్టీలో లేకుండా చేసేస్తామని మీరు విలీనం చేసుకునే స్థితిలో చేశారు. మళ్ళీ 2014లో మీరేం చేశారు? 2023లో మీరేం చేశారు? అది మీకు చిత్తశుద్ధి లేదా? అప్పుడు మీరు ఆ ఎమ్మెల్యేలను అనర్హత వేటు వేశారా? ఆ ఎమ్మెల్యేలను మీరు పార్టీని సస్పెండ్ చేశారా? చెప్పండి. టీడీపీలో గెలిచి చేసిన వాళ్ళకు కూడా మంత్రి పదవులు ఇచ్చారు. తలసాని శ్రీనివాస యాదవ్ గారికి, మాగంటి గోపినాథ్ గారికి ఏ పార్టీలోంచి మీ పార్టీలోకి వచ్చారు? ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఏ పార్టీలోంచి గెలిచి ఏ పార్టీలోకి వచ్చారు? కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమందిని చేర్చుకున్నారు? టీడీపీ నుంచి ఎంతమందిని చేర్చుకున్నారు? వీళ్ళందరూ అప్పుడు సత్యం ధర్మం అనేది అప్పుడు తెలియలేదా కేటీఆర్ గారు? మీ కాడికి వచ్చే వరకు సత్యం ధర్మం అంటుంది. మీరు 2 దఫాలుగా 9.5 సంవత్సరం తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణలో మీరు అధికారంలో ఉండి ఇతర పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు మీరు ఎలా తీసుకున్నారు? అప్పుడు ఏం అనిపించలేదా మీకు? అప్పుడేం సత్యం ధర్మం కనిపించలేదా? మనం చేసేది తప్పు అని అప్పుడు మీరు ఏం అనిపించలేదా? ఏరే టీడీపీలో చేసిన మాగంటి గోపినాథ్ గారిని తీసుకోలేదా? తలసాని శ్రీనివాస యాదవ్ గారిని తీసుకోలేదా? ప్రకాష్ గౌడ్ గారిని తీసుకోలేదా? కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారిని తీసుకోలేదా? ఎంతోమంది ఎమ్మెల్యేలు మీ పార్టీలో చేర్చుకోలేదు. సబితా ఇంద్రారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వలేదా? ఇదేనా ఇప్పుడు సత్యం ధర్మం అంటున్నారు? అప్పుడెక్కడ పోయిందండి సత్యం ధర్మం? మీరు చేస్తేనేమో కరెక్ట్, ఇతరులు చేస్తేనేమో తప్పు. ఇది ఎక్కడ న్యాయమండి? మీరు ఎక్కడ న్యాయమండి? 2014లో గెలిచి మీ అధికారం వచ్చిన తర్వాత ఇతర పార్టీల ఎమ్మెల్యేలందరినీ చేర్చుకుంటే అరికపూడి గాంధీ ఎవరు, మాధవరం కృష్ణారావు, వీళ్ళంతా ఏ పార్టీలో ఉన్నారు, ఎక్కడొచ్చారు? మీరే ఆలోచించుకోండి.
వీళ్ళందరినీ కేపీ వివేకానంద్ ఏ పార్టీలో గెలిచాడు, ఏ పార్టీలోకి వచ్చాడు? అప్పుడు మీకు మంచి చెడు ధర్మం సత్యం అనేది అప్పుడు తెలియలేదా? మీకు జరిగితే ఒక న్యాయము, ఏది ఎవరు చేసినా తప్పేనండి. ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి పోయినా తప్పే. అప్పుడు బీఆర్ఎస్ చేసింది చాలా తప్పు. కాంగ్రెస్ పార్టీ కంటే కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా తప్పు చేసింది. 2 పర్యాయాలను ఇతర పార్టీ వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారు, మంత్రి పదవులు కూడా ఇచ్చారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంటు ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీసుకోవడం కూడా తప్పే. ఏ రాష్ట్రంలో కూడా అయినా సరే ఏ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరడాన్ని తప్పుపట్టాలి. అలాంటి వాళ్ళని పార్టీ సభ్యత్వం రద్దు చేయాలి, వాళ్ళను అనర్హతగా ఎమ్మెల్యేలుగా ప్రకటించాలి. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలను కూడా అనర్హతగా ప్రకటించాలి. ఎందుకంటే సత్యం ధర్మం అని మన కేటీఆర్ గారు అతను పాటించకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ దీని మీద చర్య తీసుకోవాలా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి తేడా ఉందని రేవంత్ రెడ్డి గారు నిర్ణయించుకోవాలా. ఎందుకంటే 9.5 సంవత్సరం అధికారంలో ఉన్న కేటీఆర్ గారు 2014లో సీఎంగా కేసీఆర్ కాగానే టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలను లాగేసుకున్నారో మనకే తెలుస్తుంది. 2023లో రెండో దడప మన కేసీఆర్ గారు గెలిస్తే దాన్ని తర్వాత కూడా ఎమ్మెల్యేలను అందరినీ లాక్కున్నారు. తెలుగుదేశంలో గెలిచిన ఎమ్మెల్యేలను, కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలను. దానికి కేసీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, కేసీఆర్ గారు దానికి ఏం మాట్లాడినారంటే 2014లో మా పార్టీని కూల్చేస్తారని టీడీపీ వాళ్ళు అన్నారు, అందుకనే వాళ్ళను తీసుకున్నామని కేసీఆర్ గారు అప్పుడు దాన్ని సమర్థించుకున్నారు. 2023లో ఎలక్షన్లు అయిన తర్వాత కూడా మా పార్టీకి ఇంకా మెజార్టీ సరిపోదు, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు అని మేము దీన్ని అందుకు కూల్చేస్తూ మనం ఇలా పార్టీలను తీసుకుంటున్నామని చెప్పారు. కాంగ్రెస్ వాళ్ళు అదేగా చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేస్తుంది అన్న ఉద్దేశంతో మేము 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నామని కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అంటుంది. మీరు చేసింది తప్పు అయితే వీళ్ళు చేసింది తప్పే, మీరు చేసింది కరెక్ట్ అవుతే వీళ్ళు చేసింది కరెక్టే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసింది తప్ప ఒప్ప, కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప ఒప్ప అనేది ప్రజలు నిర్ణయించుకోవాలండి. సత్యం ధర్మం గెలిచిందని కేటీఆర్ గారు చెప్పే మాటలు ఆయనకు కూడా వర్తిస్తాయని తెలుసుకుంటే మన ఏ ప్రభుత్వాలైనా ఏ ఎమ్మెల్యేలకైనా అందరికి కూడా భయం ఉంటుందండి. ఇది thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.